హాయ్ వ్యూవర్స్, ప్రజెంట్ అధిక దిగుబడి కోసం కానివ్వండి, మనీ కోసం కానివ్వండి, చాలామంది చాలా కలుషితమైన ఎరువులను వాడి మనకి కూరగాయలను కానీ పండ్లను కానీ పండించి అమ్ముతున్నారు. మనవంతుగా మనం కూడా మన ఇంటి దగ్గరలో ఎంతో కొంత ప్లేస్, కొంచెం ప్లేస్ ఉన్నా కానీ చిన్న చిన్న మొక్కలనైనా కూరగాయ మొక్కలు నాటుకొని ఆరోగ్యవంతమైన ఆరోగ్యం కోసం వెజిటబుల్స్ని పండించుకొని తినాలని నా సజెషన్ అండి. అలానే నేను కూడా మా అపార్ట్మెంట్ దగ్గరలో రోడ్డు పక్కన కొంచెం ప్లేస్లో ఇలా షేడ్ నెట్స్ కట్టుకొని గ్రిల్స్ పెట్టించుకొని వ్యవసాయం లాగా చేస్తున్నాము. చిన్నపాటి కూరగాయలు పండిస్తున్నాము. నేనైతే జపనీస్ మియావాకి టెక్నిక్ వాడుతున్నానండి. అంటే దీంట్లో తక్కువ ప్లేస్లో ఎక్కువ కూరగాయలు పండించే పద్ధతి ఇది. కూరగాయలే కాదు, ఎటువంటి మొక్కలనైనా కానీ. మీరు చూస్తే కనుక ఇక్కడ ఈ బెరడులో ఇది సొరతీగ, ఇది దొండకాయ అండి, ప్రజెంట్ చిన్నగా ఉంది. ఇది కాకరతీగ, ఇదంతా కూడా ప్రజెంట్ అల్లుకుంది కాకరతీగ. సేమ్ ఇటువైపు కూడా మళ్ళీ కాకరి. ఇది టొమాటో. ఇది వచ్చేసరికి బ్రింజల్ అండి, వంగ. ఇవన్నీ కూడా వంగ మొక్కలు. ఇవన్నీ చూస్తే మీరు వంగ, టమాటో, మళ్ళీ ఇటువైపు చూస్తే కనుక ఇటు కూడా అంతే కాకర, టమాటో, పచ్చిమిర్చి. ఇది చూస్తే బీర అండి. చూసారా, ప్లేస్ చూస్తే కొంచెం ఉంది కానీ మొక్కలు చూస్తే చూసారా ఎన్నో మొక్కలు ఉన్నాయో. అదేవిధంగా మీరు కూడా మీ దగ్గర ఉన్న ఆవరణలో చిన్న ప్లేస్లో అయినా కానీ ఎక్కువ మొక్కలు పండించుకోవాలని కోరుకుంటున్నాను. మీరు ఇది చూసారు vegetables. ఇంకా ఫ్రూట్స్కి వస్తే ఈ Vegetables అన్నీ కూడా నమ్మరు కానీ ఇదన్నీ అంతర పంట లాంటిది ఒక విధంగా. ఇవి కూడా బొప్పాయి మొక్కలండి. చాలా చాలా ఫ్రూట్స్ వచ్చినాయి మనకి, చెట్టుకే పండుతున్నాయి చూడండి కాయలు. పెద్ద పెద్ద రెండు బొప్పాయి చెట్లు, వాటికి అంతర పంట కింద మనం ఇది వేసుకున్నాం, కూరగాయ మొక్కలు వేసుకున్నాం. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ పరికరాలను వాడి భూమి మొత్తాన్ని గుల్ల చేసి, అంటే దున్నటం, వ్యవసాయంలో ట్రాక్టర్లతో అయితే వాటితో దున్నుతారు ఎడ్లతో, మనమైతే చేతి పని చేయాలి ఇక్కడ వీటితో. అలా గుల్లగొట్టిన భూమిలో ఈ న్యాచురల్ ఆవు పేడ వేసి పోషకాలు అందించాలి మొక్కలకి బాగా పెరగడం కోసం. ఇప్పుడంతా ఇదంతా చేయాలి, చాలా టైం పడుతుంది.
మట్టిని శుభ్రంగా ఇలాగా గుల్లగొట్టిన తర్వాత మొత్తం పారతో మట్టి మొత్తం తిరగవేసానండి. దీని తర్వాత ఇప్పుడు మనం ప్రతి మొక్కకి కూడా ఎరువును వేసుకోవాలి. మొత్తం కూడా మట్టిని గుల్లగొట్టిన తర్వాత ఇలా ఆవు పేడని ఎరువుగా వేసాం. న్యాచురల్ ఫార్మింగ్ ఇది. ఇది ఇందాక చెప్పినట్టుగా కంప్లీట్గా మియావాకి టెక్నిక్ అండి. ఇది మియావాకి టెక్నిక్ అంటే అన్ని చెట్లని కూడా ఒకే దగ్గర గుంపులాగా పెంచడం. ఇవి మీరు చూస్తే వంగ, టమాటా, కాకరి, బీర, సొర, అదేవిధంగా దొండ, ఫ్రూట్స్ వస్తే బొప్పాయి, ఇలా ఒక దాంట్లో ఒకటి కలిసిమెలిసి అవే పెరుగుతాయి. మనం వీటిని జాగ్రత్తగా పోషణ చేసుకుంటాం. Thanks for the watching. Me nature lover.